Megastar Chiranjeevi హీరోగా, నయనతార హీరోయిన్గా అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రమే Mana Shankara Vara Prasad గారు. Mana Shankara Vara Prasad గారు సినిమా ఈసారి తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి సంక్రాంతి బరిలో సత్తా చాటేందుకైతే సిద్ధమైంది. జనవరి పన్నెండవ తేదీన ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా సినిమాగా సత్తా చాటేందుకు ఈ సినిమా సిద్ధమయ్యి ఈరోజు విడుదలైంది. Mana Shankara Vara Prasad గారు సినిమా ఎలా ఉంది, కథ ఏంటి, కథాంశం ఏంటి, ఈ సినిమా హిట్టా ఫట్టా, ఈ సినిమా రివ్యూ ఏంటి, రేటింగ్స్ ఎలా వచ్చాయి, ఈ సినిమాలో చిరంజీవి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఈ సినిమా ఆద్యంతం నవ్వులు పూయించిందా లేదా అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో రివ్యూస్ని అయితే విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కొన్ని రివ్యూస్ కనుక చూసినట్లయితే వెంకీ రివ్యూస్, ఈ వెంకీ రివ్యూస్ ఇచ్చినటువంటి సినిమా రివ్యూ ఒకసారి చూద్దాం మనం. Mana Shankara Vara Prasad garu an average comedy entertainer that is carried by Chiru's performance but only entertains in parts. The first half is passable and brings out Chiru's comedy timing after a long gap. However, the second half, which starts on decent note, falters with repetitive comedy that doesn't land, an ineffective villain track and the much hyped Venky sequence that feels superficial and fails to make an impact అంటూ వెంకీ రివ్యూస్ అయితే మనశంకర వరప్రసాద్ గారు సినిమాకి రివ్యూ ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చినటువంటి రివ్యూ ప్రకారంగా మనశంకర వరప్రసాద్ గారు అనేటువంటి ఈ సినిమా యావరేజ్ కామెడీ ఎంటర్టైనర్గా నిలవబోతుంది అంటూ వెంకీ రివ్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ హాఫ్లో చిరంజీవి గారి కామెడీ టైమింగ్ అయితే అద్దిరిపోయిందంటూ వెంకీ రివ్యూస్లో ఆయన చెప్ప చెప్పడం జరిగింది. చాలా గ్యాప్ తర్వాత చిరంజీవి గారి కామెడీ టైమింగ్ని ఆయన అభిమానులు ఎంజాయ్ చేయగలుగుతారు అంటూ కూడా ఈయన చెప్పడం జరిగింది. ఇక సెకండ్ హాఫ్లో మాత్రం రిపీటెడ్ కామెడీ అనేది అంత పండలేదు అంటూ వెంకీ రివ్యూస్లో భాగంగా ఆయన చెప్పారు. అలాగే ఇన్ఎఫెక్టివ్ విలన్ ట్రాక్ అనేది కొంత అసౌకర్యానికి అభిమానులు గురి చేస్తుంది అంటూ ఈయనైతే రివ్యూ ఇవ్వడం జరిగింది. అలాగే the comedy works in parts but feels artificial in other portions అంటూ కామెడీ అనేది కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని సన్నివేశాల్లో బాగానే వర్కౌట్ అయినప్పటికీ కానీ ఎక్కువగా ఆర్టిఫిషియల్గా ఈ కామెడీ అనేది అనిపించింది కొన్ని సన్నివేశాల్లో అంటూ అతను ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే Chiru is an excellent and Chiru performance విషయానికి వస్తే చాలా అద్భుతంగా చేశారు. ఆయన బాడీలో ఒక ఈజ్ అయితే ఉంటుంది, కామెడీ టైమింగ్ కూడా అద్భుతంగా పండించగలరు చిరు చిరంజీవి గారు. ఆయన పర్ఫార్మెన్స్ అయితే చాలా అద్భుతంగా ఉందని ఈ సినిమా వన్ మ్యాన్ షోగా చిరంజీవి గారు తన భుజాల మీద ఈ సినిమాని మోసినట్లుగా వెంకీ రివ్యూస్ భాగంగా ఇవ్వడం జరిగింది. ఇక సాంగ్స్ అయితే బాగున్నాయని, but the B G M is superb, బీజిఎం ఏదైతే ఉందో అద్భుతంగా ఉందంటూ కూడా వెంకీ రివ్యూస్ ఇవ్వడం జరిగింది. This may work with a section of audience and given the season అంటూ ఇది ఒక సెక్షన్ ఆడియన్స్ వరకు అయితే బాగా కనెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. But the film had potential to be much more అంటూ ఇంకా ఈ సినిమాలో పొటెన్షియల్ ఉంటే బాగుండేది అంటూ రేటింగ్ ఇవ్వడం జరిగింది. రేటింగ్ చూసుకున్నట్లయితే ఐదుకి టూ పాయింట్ ఫైవ్ రేటింగ్ అయితే వెంకీ రివ్యూస్లో భాగంగా ఇవ్వడం జరిగింది. సో వెంకీ రివ్యూస్లో అతను చెప్పిన దాన్ని బట్టి ప్రకారం మనం చూసుకున్నట్లయితే మనశంకర వరప్రసాద్ గారి సినిమా యావరేజ్ కామెడీ ఎంటర్టైనర్గా అయితే ఈయన రివ్యూ ఇవ్వడం జరిగింది. ఇక వేరే రివ్యూస్ కూడా మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి సీనియర్ ఫిల్మ్ జర్నలిస్ట్ అయినటువంటి ఒక జర్నలిస్ట్, ఆయన కలం పేరు దేవిప్రియ, ఆయన ఇచ్చినటువంటి రివ్యూ కనుక చూసుకున్నట్లయితే మనశంకర వరప్రసాద్ గారు జస్ట్ ముప్పై కోట్ల ప్రొడక్షన్ కాస్ట్తో ఈ రేంజ్ అవుట్పుట్, ఏ సీన్కి ఏ లొకేషన్ కావాలో అలా వాడారు, ఎక్కడ స్కేల్ లెవెల్ అలాగే విజువల్ క్వాలిటీ ఏది తగ్గలేదు, ఇది అనిల్ రావిపూడి మేకింగ్ స్కిల్ అంటూ దేవిప్రియ గారు, అంటే ఆయన కలం పేరు అది, ఆయన అయితే మనశంకర వరప్రసాద్ గారి గురించి అద్భుతమైనటువంటి రివ్యూ ఇవ్వడం జరిగింది. సో దేవిప్రియ గారు వరుస పెట్టి మనశంకర వరప్రసాద్ గారు సినిమానైతే ఆయన అద్భుతమైనటువంటి రివ్యూస్ ఇచ్చారు ఆ సినిమాకి. మనశంకర వరప్రసాద్ గారు ఈ పండగ రేసులో ఫైనల్ కాంపిటీటర్ల లిస్ట్లో పక్కాగా చేరిపోతుంది అంటూ ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అలాగే ఫ్యామిలీ డైరెక్టర్ లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి మార్నింగ్ షో నుంచి ఫ్యామిలీలు థియేటర్లకి వచ్చేలా చేశారు. ఈసారి రాత్రి వేసినటువంటి ప్రీమియర్లకు కూడా ఫ్యామిలీలు పిల్లలు వచ్చేస్తున్నారు అంటూ అనిల్ రావిపూడిని ఫ్యామిలీలు ఓన్ చేసుకున్నాయి, చేసుకోవడం కూడా ఫిక్స్ అంటూ దేవిప్రియ గారు అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా దేవిప్రియ గారు ఇచ్చినటువంటి రివ్యూ ప్రకారంగా చూసుకున్నట్లయితే మనశంకర వరప్రసాద్ గారు సినిమా బ్లాక్ బాస్టర్ అవడం ఖాయం అన్నట్లుగా జస్ట్ ముప్పై కోట్ల ప్రొడక్షన్ కాస్ట్తో ప్రారంభమైనటువంటి ఈ సినిమా ఈ రేంజ్ అవుట్పుట్ రావడం, ఏ సీన్కి ఏ లొకేషన్ కావాలో అలా వాడారు అనిల్ రావిపూడి అంటూ అనిల్ రావిపూడిని కొనియాడుతూనే ఎక్కడ స్కేల్ లెవెల్ కానీ విజువల్ క్వాలిటీ కానీ ఏది తగ్గలేదు, ఇది అనిల్ రావిపూడి మేకింగ్ స్కిల్ అంటూ ఆయన పోస్ట్ పెట్టడం జరిగింది. ఇక ఇంకొక పోస్ట్ చూసుకున్నట్లయితే మనశంకర వరప్రసాద్ గారు watching in Pakka mass theatre in B centre అంటూ కొన్ని విజువల్స్ను కూడా ఆయన అప్లోడ్ చేయడం జరిగింది. సో దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే సంక్రాంతి బరిలో నిలిచినటువంటి తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి సంక్రాంతి బరిలో నిలిచినటువంటి సినిమాల్లో ఈసారి మనశంకర వరప్రసాద్ గారు సత్తా చాటడం ఖాయమని దేవిప్రియ గారు ఆయన అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేయడం జరిగింది. ఇక ఆదిరెడ్డి, ఇతను ఎక్కువగా బిగ్ బాస్కి సంబంధించినటువంటి రివ్యూస్ చేస్తూ ఉంటాడు. అతను ఇచ్చినటువంటి రివ్యూ కనుక మనం చూసుకున్నట్లయితే మనశంకర వరప్రసాద్ గారు చిరంజీవి మూవీ రివ్యూ అంటూ ఆయన ఇవ్వడం జరిగింది. A complete family entertainer and the first winner in the Sankranti race అంటూ సింపుల్గా తేల్చి పడేశారు. సో సంక్రాంతి బరిలో నిలిచినటువంటి ఐదు సినిమాలు ఏవైతే ఉన్నాయో ఐదు సినిమాల్లో మొదటి హిట్ అయినటువంటి సినిమా మనశంకర వరప్రసాద్ గారు అంటూ ఆదిరెడ్డి తన మూవీ రివ్యూ ద్వారా అయితే ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా the movie is good entertainer అంటూ సింపుల్గా ఆయన అయితే తేల్చేశారు. After watching Chiranjeevi garu acting in the film, even haters will definitely feel why became the megastar. నిజంగా మనశంకర వరప్రసాద్ గారు సినిమా చూసిన తర్వాత చిరంజీవి గారిని ఎవరైతే హేట్ చేసేటువంటి వారు ఉంటారో వారు ఖచ్చితంగా ఆయన్ని అభిమానించడం ప్రారంభిస్తారు. అలాగే డెఫినెట్లీ మెగాస్టార్కి ఫ్యాన్ అయిపోతారంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అసలు మెగాస్టార్ చిరంజీవి అంటే చిరంజీవి గారు మెగాస్టార్ ఎలా అయ్యారనేది ఈ సినిమా చూసిన తర్వాత ఆయన్ని ద్వేషించేవారు ఖచ్చితంగా తెలుసుకోగలుగుతారు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. If anyone gives negative reviews saying this movie is bad, ఈ సినిమా గురించి ఎవరైతే నెగిటివ్ రివ్యూస్ ఇస్తారో అది చాలా బ్యాడ్ అంటూ కూడా ఆదిరెడ్డి తన అభిప్రాయాన్ని అయితే తెలియజేయడం జరిగింది. They will definitely realize in few days how strongly this film has connected with the audience. The director has perfectly placed the required element in the movie. నిజంగా సంక్రాంతి రేసులో నిలిచినటువంటి అన్ని సినిమాల్లో మనశంకర వరప్రసాద్ గారు సత్తా చాటి అద్భుతమైనటువంటి కలెక్షన్స్ కొల్లగొట్టబోతున్నారు అన్నట్లుగా ఆదిరెడ్డి ఇచ్చారు. అలాగే ఎక్కడెక్కడ ఏ ఏ ఎలిమెంట్స్ కావాలో డైరెక్టర్ పర్ఫెక్ట్గా ల్యాండ్ చేశారంటూ కూడా ఇవ్వడం జరిగింది. వావ్, the way Anil గారు has captured the family audience pulse is amazing. అంటే అనిల్ రావిపూడి ఫ్యామిలీ ఆడియన్స్ పల్స్ని ఆయన క్యాష్ చేయడం అమేజింగ్గా అనిపించింది. He has brought out superbly natural performance from all the actors అంటూ ఆయన అందరి యాక్టర్స్ నుంచి కూడా న్యాచురల్ పర్ఫార్మెన్స్ని అయితే లాక్కోగలిగారంటూ కూడా మొత్తంగా చిరంజీవి గారి యాక్టింగ్ అయితే జస్ట్ వావ్ అంటూ ఇవ్వడం జరిగింది. He feels like seventy years young boy. Chiranjeevi గారి పర్ఫార్మెన్స్ ఈ సినిమాలో అంటే ఆయన సెవెంటీ ఇయర్స్ వచ్చినప్పటికీ ఆయనకి యంగ్ బాయ్ లాగా అతను అద్భుతంగా కనపడ్డారు. Whatever was missing in his last three four movies feels completely fulfilled in the Manashankar Varaprasad గారు సినిమా అంటూ ఇది ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మూవీస్ వెరీ గుడ్ ఎంటర్టైనర్ అంటూ కూడా రివ్యూస్ ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా మన మనశంకర వరప్రసాద్ గారు సినిమా చూసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి కామెడీ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఈ సంక్రాంతి రేసులో సత్తా చాటబోతుందని తెలుస్తోంది. అద్భుతమైనటువంటి సాంగ్స్తో, అద్భుతమైనటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో, అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్తో ఈ సినిమాలో నటించినటువంటి నటీనటులు అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు కూడా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశారు అన్నట్టుగా రివ్యూస్ అయితే ఇస్తున్నారు. దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మనశంకర వరప్రసాద్ గారి సినిమా హిట్ అని మనం విశ్లేషణ చేసుకోవచ్చు. అలాగే ఈ సంక్రాంతి రేసులో నిజంగా ప్రొడ్యూసర్లకి కనకవర్షం కురిపించబోతున్నటువంటి తొలి విజయవంతమైనటువంటి సినిమాగా మనశంకర వరప్రసాద్ గారి సినిమాను అయితే మనం విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.